Telugu cinema market రోజు రోజుకి పెరుగుతోంది. 50 కోట్ల మైలురాయి ఇప్పుడు అందుకోవడం ఈజీనే. సినిమాలో సత్తా ఉంటే 100 కోట్లు కొల్లగొట్టడం పెద్ద కష్టమేం కాదు. చిన్న చిన్న సినిమాలు కూడా 20 కోట్లు సాధించి నివ్వెరపరుస్తున్నాయి. అందుకే దానికి తగ్గట్టుగానే బడ్జెట్ పెంచడానికి నిర్మాతలు ధైర్యం చేస్తున్నారు. Ram Charan Sukumar కాంబినేషన్లో ఒక చిత్రం తెరకెక్కనుంది. డిసెంబర్ ఆఖరి వారంలో ఈ సినిమా సెట్ పైకి వెళ్లనుంది. ఈ సినిమా బడ్జెట్ ఎంతో తెలుసా? అక్షరాల 65 కోట్లు. చరణ్ కమర్షియల్ హీరోనే, హిట్ పడాలే గాని 50 కోట్లు ఈజీగా కొట్టేస్తాడు. ఆ ధైర్యంతోనే నిర్మాత ఈ స్థాయిలో పెట్టుబడి పెట్టడానికి ధైర్యం చేశారని సమాచారం. పైగా సుక్కు కథ అంత బడ్జెట్ ని డిమాండ్ చేస్తోందట. ఓవర్సీస్ మార్కెట్ టాలీవుడ్ వసూల్లో కీలక భాగం ఆక్రమించేసింది. అక్కడ సినిమా $1 మిలియన్ క్లబ్లో చేరడం ఇప్పుడు మామూలు విషయం అయిపోయింది. స్టార్ హీరోలంతా ఓవర్సీస్ దుమ్ము దులిపిన వాళ్లే. నాని కూడా ఓవర్సీస్లో కోట్లు తెచ్చుకుంటున్నాడు. అయితే Ram Charan కి మాత్రం అక్కడ ఏమాత్రం కలిసి రాలేదు. టాలీవుడ్లో హిట్ సినిమాలు అనిపించుకున్న నాయక్, ఎవడు లాంటి చిత్రాలు కూడా ఓవర్సీస్లో ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాయి. అందుకే చరణ్ సినిమాలేవి 1 మిలియన్ మార్క్ని అందుకోలేదు. ఈసారి ధృవాతో ఆ లోటు తీర్చుకుందామని ప్రయత్నిస్తున్నాడు చరణ్. Ram Charan నటించిన ధృవ డిసెంబర్ 9న రాబోతోంది. ఈ సినిమా బడ్జెట్ 40 కోట్ల లోపే. ధృవ జయాపజయాలపై Sukumar సినిమా బడ్జెట్ ఆధారపడి ఉండబోతోంది. ధృవ 50 కోట్ల క్లబ్లో చేరితే ఓవర్సీస్లో మంచి వసూళ్లు దక్కించుకుంటే చరణ్ సినిమా అనుకున్న బడ్జెట్ కేటాయించడానికి నిర్మాతకి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ధృవ అంత కొడుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. చరణ్ సినిమాలపై ఓవర్సీస్లో పెద్దగా మార్కెట్ ఉండదు. కానీ సుక్కు సినిమాలకు ఆ సౌలభ్యం ఉంది. నాన్నకు ప్రేమతో సినిమా ఓవర్సీస్లో మంచి వసూళ్లు అందుకుంది. ఆ ధైర్యంతోనే ఈ సినిమాకి కాస్త ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి నిర్మాత ధైర్యం చేస్తున్నాడని వినికిడి. ధృవ అటు ఇటు అయితే ఈ లెక్కలన్నీ మారిపోవచ్చు. అందుకే Sukku and team Dhruva result కోసం ఎదురు చూస్తోంది. ఇప్పటికే విడుదలైన పాటలు, ప్రచార చిత్రాలు ధృవపై నమ్మకాన్ని పెంచుతున్నాయి. పైగా ఇలాంటి స్టైలిష్ చిత్రాలు, కాన్సెప్ట్ కథలకు ఓవర్సీస్ ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారు. ధృవ కూడా అక్కడ ప్రేక్షకుల టేస్ట్కి దగ్గరగా తీర్చిదిద్దారు. అందుకే ధృవ ఓవర్సీస్లో దుమ్ము దులపడం ఖాయమని చరణ్తో పాటు చిత్ర బృందం ఆశలు పెట్టుకుంటోంది. అలాగని ఓవర్ కాన్ఫిడెన్స్కి పోవడం చరణ్కి ఇష్టం లేదు. అందుకే ఈసారి ఓవర్సీస్లో భారీ ప్రమోషన్స్ జరపాలని నిర్ణయించుకున్నాడట. ఈసారి ఓవర్సీస్లో చరణ్ తన లక్ష్యాన్ని చేరుకుంటాడనే అనిపిస్తోంది. ఏం జరుగుతుందో let us wait and see. All the best to Mr. Charan and his team.